అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కాలం పూర్తయినటువంటి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని కర్నూలు నియోజకవర్గం ఎమ్మెల్యే, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి టీజీ భరతన్న గారి ఆదేశాల మేరకు, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి గారి ఆదేశాల మేరకు కర్నూలు నియోజకవర్గం 15వ వార్డు బుధవారపేటలో ప్రతి ఇంటికి తిరుగుతూ సంక్షేమ పథకాలు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు లభిస్తున్నాయా లేదా, అదేవిధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేషన్ వ్యాన్ ద్వారా బియ్యం అందించేటువంటి వాళ్ళు, ఆ క్రమంలో కేవలం 2 రోజులు మాత్రమే బియ్యం అందించి మూడో రోజు బియ్యం అందించకుండా బియ్యం అయిపోయాయని చెప్పేసి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉండేవి. ఈరోజు పేద ప్రజలకు బియ్యం అందడం లేదు, పేద ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు అని చెప్పేసి గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రేషన్ వ్యాన్ విధానాన్ని తొలగించి స్టోర్లు, పాత విధానం ఏదైతే ఉందో స్టోర్లో బియ్యాన్ని, స్టోర్ ద్వారా బియ్యాన్ని పేద ప్రజలకు అందిస్తూ పేద ప్రజలకు అండగా నిలబడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు పేద ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. పేద ప్రజలకు రేషన్ బియ్యం అందే విధంగా చేసి వాళ్ళకు అండగా నిలబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి మేము రాష్ట్ర ప్రజానీకం తరఫున, కర్నూలు నియోజకవర్గం ప్రజానీకం తరఫున చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి మేము ఆ అమ్మఒడి పథకం కింద 15,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ప్రజలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసగించి కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రమే అమ్మఒడి పథకం వర్తింపజేసి ప్రజలను మోసగించడం జరిగింది. 2024 ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సారథిగా మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి పోయే పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద ఆర్థిక సాయం అందించి అండగా నిలబడతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. 2024 ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెల నుండే అవ్వాతాతలకు, అదేవిధంగా వితంతువులైనటువంటి అక్కా చెల్లెలకు 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చి వారి అందరికి కూడా అండగా నిలబడినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా వికలాంగులకు 500 రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి వాళ్ళు. ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వికలాంగ సోదరులకు 500 రూపాయలుగా ఉన్నటువంటి పెన్షన్ను 3,000 రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 3000 రూపాయల పెన్షన్నే వికలాంగులకు కొనసాగించడం చేశారే తప్ప వికలాంగులకు ఒక్క రూపాయి కూడా పెన్షన్ పెంచలేదు. కానీ 2024 ఎన్నికల్లో ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే వికలాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి 6,000 రూపాయల పెన్షన్ అందిస్తాము అని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులతో అధికారం చేపట్టిన వెంటనే మొదటి నెల నుండే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో ఇచ్చిన మాట కట్టుబడి ఈరోజు వారికి 6,000 రూపాయల పెన్షన్ అందించి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు అండగా నిలుస్తా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నుండి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు జమ చేయబోతా ఉన్నారు. ఈ విషయాన్ని మా రైతు సోదరులందరూ కూడా గుర్తించవలసిందిగా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తా ఉన్నాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపైన భారం మోపడం జరిగింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 2014 నుండి 2019 వరకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి కూడా కరెంటు బిల్లులు పెంచలేదు, ప్రజలపైన విద్యుత్ ఛార్జీల భారం మోపలేదు. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలపైన భారం మోపారనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించవలసిందిగా మేము చేతులెత్తి నమస్కరిస్తూ విన్నపం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు పేద ప్రజలకు సంక్షేమ పథకాలన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. ఇచ్చిన మాట కట్టుబడి సూపర్ 6 పథకాలని ఇప్పటికే 90% పూర్తి చేయడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. సంపద సృష్టించలేకపోవడం జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యం. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేశారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ అభివృద్ధి చేయడం ద్వారా సమకూరుతున్నటువంటి ఆదాయాన్ని ఈరోజు ప్రజలకు సంక్షేమ రూపంలో అందిస్తూ ప్రజలకు అండగా నిలబడతా ఉన్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటంటే అభివృద్ధి జరగాలి, అదే సందర్భంలో సంక్షేమ పథకాలు అమలు జరగాలి. ఈ రెండు జరిగిన నాడే ప్రజలకు నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అభివృద్ధి అనేది జరగకపోతే మన బిడ్డల భవిష్యత్తుకు భరోసా ఉండదు, భావితరాలు అనేక ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి విస్మరించి రాష్ట్రాన్ని అభివృద్ధి అనేది లేకుండా చేసి అధంపాతాళానికి తోసివేయడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు అభివృద్ధి చేస్తూనే మరోవైపు ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే ఈరోజు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్క్ ఏదైతే ఉందో టీజీ భరతన్న గారికి సహకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు టీజీ భరతన్న గారి కోరిక మేరకు ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్లో సెమీ కండక్టర్ పరిశ్రమ ఏర్పాటు చేయడం, అదేవిధంగా అక్కడ డ్రోన్ తయారీ పరిశ్రమ ఏర్పాటు చేయడం, అదేవిధంగా రియలన్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఒక కొత్త పరిశ్రమ తీసుకురావడం, ఈ విధంగా అనేక పరిశ్రమలు ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు చంద్రబాబు గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ పెద్దల సహకారంతో ఈరోజు ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్కు అనేక పరిశ్రమలు వస్తూ ఉన్నాయి. ఈ పరిశ్రమలు తీసుకురావడంలో గౌరవ మంత్రి వర్యులు శ్రీ టీజీ భరత్ గారి శ్రమ ఎంతో దాగి ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాలన్నీ పరిపాలించి రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా చేసి ప్రజలకు బియ్యం అందకుండా, సంక్షేమ పథకాలు అందకుండా అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేపు మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఏదైనా తప్పుడు విమర్శలు చేస్తే ప్రజలుగా మీరే తిప్పికొట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాము. జై.